అందరికీ నమస్కారం. నా పేరు భూమిక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. తెలుగువారిగా పుట్టడం మన గర్వించదగిన విషయం. తెలుగు భాషను నేడు తక్కువగా చూస్తున్నారు. అది మంచిది కాదు. ఉద్యోగం కోసం ఇతర భాషలు నేర్చుకున్న మాతృభాషను విడిచిపెట్టకూడదు. అటువంటి మాతృభాష అయిన తెలుగు భాష గురించి, గొప్పతనం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పద్యం: తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల బుడ్డ తెలుగు కాండ, ఎల్ల నృపుల గర్వ ఎరగనే భాష అది, దేశ భాషలందు తెలుగు లెస్స. భావం: తెలుగే ఎందుకు అని ప్రశ్నిస్తే, నేను పాలించే దేశం తెలుగుదేశం, నేను తెలుగురాజును. తెలుగు భాష కలకండలాగా తీయగా ఉంటుంది. ఎందరో సామంత రాజులతో మాట్లాడి తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్నాను. దేశ భాషల్లో నిజంగా తెలుగే గొప్పది అని కృష్ణదేవరాయలు తెలుగు భాష గురించి చెప్పాడు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు జోష్ణ. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మల్లె పువ్వు కంటే, మంచి గంధము కంటే, పంచదార కంటే, పాల కంటే తెలుగు భాష లెస్స. సంగీత భాష తెలుగు భాష, జాతి భాష. భావం: మల్లె పువ్వు కన్నా, మంచి గంధము కన్నా, పంచదార కన్నా, పాల కన్నా తెలుగు భాష మేలైన భాష. తెలుగు జాతి మాట్లాడే ఈ భాష దేశ భాషలకు సంగీతాన్ని నేర్పే భాష. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. తెలుగు నేల పుట్టి తెలుగువారయ్యి మరి తెలుగు మాట మర్చి తిరుగుచుండ కూర్చున్న కొమ్మ కూల్చుటేదిగోర తెలియజెప్పవయ్య తెలుగువాడ. భావము: తెలుగువాడ, మనం తెలుగు నేల మీద పుట్టాము. మనం తెలుగువారుగా ఉన్నాము. కానీ తెలుగును మర్చిపోయి తిరుగుతున్నాము. ఇలా ఉండడం కూర్చున్న కొమ్మ నరకడంతో సమానం సుమా. ఇది తెలుసుకో. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు మృతిక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. పద్యం: తరిపి వెన్నెలాని ముత్యాల సొబగు, పునుకు జవ్వాజి ఆమని పూల వలపు, మొరలి నవ్వులు కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష. భావం: పండు వెన్నెల, ఆణిముత్యాల్లో ఉండే అందం, పునుకు జవ్వాజి వసంతకాల పూల్లో ఉండే వాసన, మొరలి నుండి వచ్చే ధ్వని, కస్తూరి సువాసన, ఇవన్నీ కలిపి తెలుగు భాషగా ఏర్పడ్డాయి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు యోగ్యత. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. పద్యం: మధుర మధురమైన మన భాష కంటేను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయులకే పాలు బలమనియ్యగలను తెలుగు బిడ్డ. భావం: ఎంతో తీయనైన మన తెలుగు భాష కంటే చక్కనైన భాష లోకంలో ఉండదు. సంతానానికి తల్లిపాలు బలాన్ని ఇస్తాయి కానీ వేరే పాలు బలాన్ని ఇవ్వవు. అలాగే తెలివి పెరగాలంటే మాతృభాష అయిన తెలుగునే చదువుకోవాలి. ధన్యవాదములు.